హలో గైస్, ఇప్పుడు సరికొత్త రివ్యూతో మళ్ళీ మీ ముందుకు వచ్చా. ఈ మూవీ నాకు నిజంగా పర్సనల్గా హార్ట్కు టచ్ అయిపోయింది. నేను మ్యాక్సిమం అన్ని మూవీస్లలో నాకు బాగా అంటే నేను కొంచెం ఎమోషనల్, సెంటిమెంటల్ అండ్ డ్యామేజ్నల్ అన్నమాట
రే రవి, నీ ఫీలింగ్స్ నాకు అర్థమయ్యారా. జీవితం అంటే అంతేరా.
అన్నమాట నాకు నిజంగా చెప్తున్నా, ఈ మూవీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఆ మూవీ నేమ్ వచ్చేసి భక్షక్ అన్నమాట. నాకు నిజంగా దాంట్లో ఎండింగ్ లాస్ట్ క్లైమాక్స్లో చెప్పే మాటలు ఇప్పటికీ నా బుర్రలో తిరుగుతున్నాయి. నేను చూసి ఫోర్ అవర్స్ కంటే ఎక్కువనైనా కానీ ఇప్పటికి కూడా నా బుర్ర, అది హిందీ ఫిలిం కానీ డబ్బుడు కానీ నిజంగా చెప్తున్నా, ఇలాంటి ఫిలిమ్స్ ప్రతి ఒక్కరికి దగ్గరికి వెళ్ళిపోవాలి. ఆ స్టోరీ ఎట్లుంటుంది అంటే ఒక వసతి గృహం, బాలికల వసతి గృహం చుట్టూ, అనాథ పిల్లల ఆశ్రమం చుట్టూ తిరుగుతూ ఉంటుంది స్టోరీ. దాంట్లో హీరోయిన్ వచ్చేసి జర్నలిస్ట్ అన్నమాట. ఆ జర్నలిస్టుకు ఈ అక్కడ వసతి గృహంలో జరిగే వాటితోటి ఒక చిన్న కథ కానీ నిజంగా చాలా దాంట్లో డెప్త్ మీనింగ్స్ ఉంటాయి, డైలాగ్స్ కానివ్వండి, ఇంకా స్క్రీన్ ప్లే అయితే ఎక్కడ బోర్ కొట్టదు మీకు. అండ్ అలాగే పాటలు ఉన్నా కానీ దాంట్లో ఎమోషనల్ టచ్ తోటి ఉంటాయి. ప్రతి ఒక్కరి క్యారెక్టర్ ఉంటుంది భయ్య, ప్రతి ఒక్క క్యారెక్టర్ ఒక్కొక్క మీనింగ్ ఉంటుంది. అండ్ ప్రతి ఈ చిన్న బిట్టు ఏదైనా సీన్ చూసుకుంటే ఆ సీన్ వెనకాల ఏదో ఒక కథాంశం ఉంటుంది. అంటే ఆ సీన్ వెనకాల ఏదో ఒక దానికి సంబంధించిన స్టోరీ ఉంటుంది. నవడేస్లో అలాంటి స్టోరీస్ ఉండవు. ఇప్పుడు ఆ హీరో వచ్చిండా, గుద్దిండా, సుమోలు ఎగిరినాయా, బాంబు పేలిందా, నలుగురు చచ్చిర్రా అన్నట్టు ఉంటుంది. కానీ ఈ మూవీ పర్టికులర్ ఈ మూవీలో నిజంగా చెప్తాను, ఒక చిన్న ఫైట్ కానివ్వండి అలాంటి ఏం లేవు.
అయిపోయి.
Neat and clean full story concept. Concept ఉంటే మన తెలుగు ప్రేక్షకులు నెత్తి మీద పెట్టుకుంటారు హండ్రెడ్ పర్సెంట్. కానీ ఈ అసలు భక్షకన్నా వచ్చిందా లేదా నాకు తెలియదు. ఎందుకంటే నేను మార్నింగ్ ఒక న్యూస్ మన వేటు న్యూస్ కానివ్వండి అలాంటి దాంట్లో చూసా, నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయింది, సరే చూద్దామని చెప్పేసి నేను ఆన్ చేసి చూసిన. నాకు తెలియకుండానే నిజంగా చెప్తున్నా, స్టోరీ మన ఇప్పుడు భువనగిరిలో నిజంగా జరిగింది. అది నేను ట్రూగా చెప్తున్నా, అలాంటి స్టోరీ భువనగిరిలో మొన్న రీసెంట్ ఒక టూ మంత్స్ బ్యాక్ జరిగింది. దాని గురించి వీడియో చేసినా కానీ యూట్యూబ్ గైడెన్స్ వల్ల తీసేసారు. అది నాకు ఇప్పటికి కూడా మైండ్లో తిరుగుతుంది, దానికి సంబంధించిన మూవీ. అండ్ ఎస్, ఆ మూవీ లాస్ట్ క్లైమాక్స్ రాక చూడండి, మీరు చూసిన తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. భక్షక్ గుర్తుంచుకోండి, హిందీ డబ్బుడు మూవీ, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఎస్, లాస్ట్లో క్లైమాక్స్కి వచ్చేసరికి ఆమె ఒక రెండు మూడు మాటలు చెప్తుంది, అది మీతో చెప్పేస్తాం. ఏంటంటే మన దాకా వచ్చే వరకు మనకు తెలియదు ఆ బాధ ఏంటో. అండ్ అలాగే ఏదైనా చిన్న విషయం అయితే యువర్ పోరాడండి, పోరాడితే పోయేది ఏం లేదు. ఏదైనా విషయం అంటే నెగిటివ్ విషయం కానివ్వండి, మీకు దాకా వచ్చింది అనుకోండి, ఇప్పుడు రాజకీయ పరంగా కానీ ఏదైనా ఒత్తిడి, వాడు ఏమనుకుంటాడు వీడేమనుకుంటాడు కాదు, నువ్వు పోరాడు, మంచి గురించి నువ్వు పోరాడు, చెడు గురించి వదిలేయి, కానీ మంచి గురించి పోరాడు. తన తప్పులు ఏదున్నా నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు.
ఖచ్చితంగా చెప్తున్నా, ఖచ్చితంగా గెలుస్తావు అదన్నమాట. సో నాకైతే బాగా టచ్ అయిపోయింది మూవీ. అండ్ ఈ వీకెండ్లో the best movie ఇది, ఎందుకంటే మన మైండ్ సెట్ని, మన ఆలోచనలు అన్నిటి. అండ్ చూసాక కామెంట్ చేయండి, ఆ మూవీ చూసాకనే కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ మూవీ ప్రతి ఒక్క అబ్బాయి, అమ్మాయి, పేరెంట్స్, కాలేజ్ టీచర్స్, ప్రతి ఎవ్రీ వన్, చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ దాకా, ముసలోళ్ళ దాకా ఎవరైనా చూడొచ్చు ఈ మూవీ. మంచి థీమ్ ఉంది, మంచి స్టోరీ ఉంది, మంచి కంటెంట్ ఉంది. దాంట్లో అందరూ మనకు తెలియని ముఖాలే కాబట్టి ఖచ్చితంగా చూస్తాం. సో చూడండి అండ్ ఉంటాం అలా. రైట్.